శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రతి పౌర్ణమి కంటే ముందు వచ్చే గురువారం రోజు ఏకాదశి కలిసి వచ్చినట్టయితే దాన్ని గురువారాల ఏకాదశి రోజుగా భావించి విష్ణుమూర్తికి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. అత్యంత పవిత్రమైనదిగా కూడా ఈ రోజును భావిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుందనేది శాస్త్రవచనం అండి. ఈ రోజున మహిళలు ఉపవాసం ఉండడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సకల పాపాలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయనేది శాస్త్రవచనం. ముఖ్యంగా గురు విష్ణు యోగంతో జ్ఞానము అదృష్టము వరిస్తాయనేది నమ్మకం. అదేవిధంగా ఈ గురువారాల ఏకాదశి రోజు పీట పెట్టుకోవడం, పీట పైన వీటి అలంకరణ చేస్తూ సకల దేవతలను అక్కడికి ఆహ్వానించినట్టుగా విష్ణుమూర్తిని ఆహ్వానించేసి గురువారాల ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధగా భక్తిభావంతో నిర్వహిస్తూ ఉంటారండి. ఇలా నిర్వహించిన వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సదా ఉంటుందని శాస్త్రం. విష్ణుమూర్తికి ఏకాదశి వ్రతం విష్ణువుకు ప్రీతికరమైనది. ఈ రెండు కలిస్తే విశేష ఫలితాలు వస్తాయనేది శాస్త్రం. పాప విముక్తి భీష్మ పితామహుడు ఈ ఏకాదశి రోజున్నే విష్ణు ధ్యానంలో మోక్షాన్ని పొందాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఇది పాప హరణి అని సకల బాధలను తొలగిస్తుందనేది ప్రతీత. అదేవిధంగా లక్ష్మీనారాయణుని ఆరాధించడం, విష్ణు సహస్రనామ పారాయణం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. రోజంతా ఉపవాసం ఉండాలి. ఓం నమో నారాయణయ అనే నామమంత్రాన్ని జపిస్తూ ఉంటే సకల పాపాలు తొలగి భక్తి ముక్తి మోక్షాన్ని ప్రసాదించే రోజు ఈ పౌర్ణమి కంటే ముందు వచ్చే గురువారాల ఏకాదశి అండి.
శుభదినమున విధంగా ఆచరించవలెను. ఈ ప్రకారంగా కల్పోక్త రీతిగా ఏకాదశి పూజించి పిదప నేడు భోజనం చేయగాని లేదా శయనంచే గాని నాలుగు సమం చేత బెల్లంతో కలిపి రెండు ఆ పతివ్రత రజస్వలయేను భర్తకు ప్రియమైనటువంటి మంచి వాక్యములను చెప్పి ఆ పదవికారముల చేత పది తెలిసియో తెలియకను గృహమందున్నటువంటి ఆ భాండములన్నింటినీ ముట్టుకొనెను.
అందరికీ ఆ భగవాన్ శ్రీమన్నారాయణుని మంగళ శాసనాలు సదా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
పిమ్మట ఆ నాలుగవ రోజు చేయదగిన స్నానాది కృతములను చేసెను. పిమ్మట ఆ స్త్రీ మరణకాలము సమీపింపగా జ్వర బాధ చేత మృతి చెందెను. ఆ తర్వాత కొంతకాలమునకు కాలవశము చేత ఆ సుమంతుడైనటువంటి వాడు కూడా మరణించినాడు. ఆ సుమతియను నది ఋతు స్వర్గము చేత చేయుట చేత కుక్క జాతి కుక్క జాతియందు జన్మ కలిగినదై తన కుమారుడైనటువంటి జయంతుని గృహంలోనే ఆ కుమారుని ఉచ్ఛిష్టము తింటుండెను. ఆ జయంతుడు ఆ తండ్రి సుమంతుడు కూడా ఋతుస్వర్గ దోషము చేత ఎద్దు జన్మ గలవాడై పుత్రుని గృహమందే ఉండెను. ఆ తల్లిదండ్రులు ఋతుస్వర్గం దోషం వల్ల చనిపోయిన వారిని వారిగా తెలుసుకొని ఆ జయంతుడు ధర్మపురమైనటువంటి అన్నదానములు అన్నదానించి పసుపు కుంకుమ వేయండి.
ళం పృథివీతత్వాత్మికాయై గంధం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహో వక్ష్మరేత్స్యం పరిమళ గంధాం ధారయామి. ఆకాశతత్వాత్మికాయై హరిద్రాచూర్ణ కుంకుమావిలేపనాత్ సహిత యోపాం పుష్పం వేదాయితే పుష్పం సమర్పయామి. ఆల్రెడీ పెట్టిన పుష్పాలు ఉన్నాయి కదా, పసుపు కుంకుమ వేసేసి పుష్పాలు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. తర్వాత మళ్ళీ ధూపం చూపెట్టండి. యం వాయుతత్వాత్మికాయై ధూపమాగ్రాపయామి. వనస్పతిరసోర్ధూపో గంధాఢ్యో గంధముత్తమ ఆగ్రేయత్ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. దీపం చూపెట్టండి. రం తేజస్తత్వాత్మికాయై దీపం సందర్శయామి. ఉద్దేప్యస్వజాత వేదో భగ్నం నిరుదిం మమ అశోకస్తవక్షమావహ జీవనం చ దశో దిశా. కింద పెట్టేసుకోండి. మళ్ళీ కొద్దిగా శర్కర పెట్టండి. మమ అమృతతత్వాత్మికాయై అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. మళ్ళీ కొద్దిగా అక్షతలు వేయండి. సం సర్వతత్వాత్మికాయై తాంబూలాని సర్వోపచార పూజార్థే అక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. మళ్ళీ విగ్రహాలు ఉన్న వాళ్ళు విగ్రహాలు ప్లేట్లు ప్లేట్లు పెట్టి దిశను శుభదినమున ఈ విధంగా ఆచరించను. ఈ ప్రకారంగా కల్పోక్త విధి చేత ఏకాదశి రోజు పూజి పూజించి పిదప కుంచెడు గోధుమల చే గాని లేక బియ్యం చే గాని వారిలో సగం చేత నేను బెల్లంతో కలిపి పదకొండు బురెలు చేయి.
నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. వనదజమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. వనదజమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. కరుణ రసమును చిందుచుండెడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మా కృష్ణ స్వామియకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. వనదజమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. వనదజమ్ముకు మంగళం. కరుణ రసమును చిందుచుండెడి కన్నుదోయయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.